హాయ్ అండి, welcome back to my channel stay with Bindu. ఈరోజు మనం బీరకాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను బీరకాయలు ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. ఈ పచ్చడికి మనకి కావాల్సినవండి ఒక పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నేను తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు తీసుకున్నాను ఒక 3 టొమాటోలు, పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నానండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర సరిపోతుందండి. మీకు కారాన్ని బట్టి మీరు మిర్చి యాడ్ చేసుకోండి కొంచెం. ఈ బీరకాయలన్నీ మనం పీల్ చేసుకున్నాము. పై పైన ఉండేది మొత్తం పీల్ చేసేసి పడేసేయండి. తర్వాత మళ్ళీ మనం వాష్ చేసుకొని దాని మీద ఉన్న తొక్కుతో మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మీరు తీసుకున్న దాంతో పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవటానికి నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా పీల్ చేసుకుందామండి. చూడండి, నేను మొత్తం పీల్ చేసేసి వాష్ చేశాను ఇది. ఇప్పుడు మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందామండి. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకుందామండి. దీనికి ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, తొక్కు పచ్చడి కాబట్టి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం పల్లీలు వేసుకుందామండి. దీంట్లో పల్లీలు కొంచెం ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. బీరకాయలో మనం ఏది వేస్ట్ పోకుండా మనం ఈ విధంగా ఈ తొక్కుతో కూడా మనం ఈ విధంగా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందని తొక్కుతో పచ్చడి ఏంటి అని అనుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత అండి అవి తీసేసి మనం మిర్చి కూడా యాడ్ చేసుకుందాము. మిర్చి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగానే పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా మనం యాడ్ చేసుకుందామండి. ఇది కొంచెం ఎక్కువసేపు మనం కుక్ చేసుకోవాలండి, బీరకాయ తొక్కు కాబట్టి కొంచెం ఏమైనా చేదున్నా పోతుందండి. దీంట్లోనే మనం టొమాటో కూడా యాడ్ చేసుకున్నాము, ఎల్లుల్లిపాయలు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నామండి దీంట్లోనే. ఇది యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes దాకా మూత పెట్టేసుకొని మనం కుక్ చేసుకుందామండి దీన్ని. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత అండి మళ్ళీ దీంట్లో నేను కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం చింతపండు కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 15 to 20 minutes దాకా మనం కుక్ చేసుకోవాలండి దీన్ని. ఇది ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఇట్లా ఓపెన్ చేసుకున్నాను. టొమాటో అనేది కుక్ అయిపోయింది, కానీ బీరకాయ తొక్కు అనేది ఇంకొంచెం కుక్ అవ్వాలండి. సో మనం అన్నీ కలిపి వేసుకుంటేనే బీరకాయ కూడా మనకి ఫ్రై అవుతుందండి. దీంట్లోనే కొంచెం సాల్ట్, మళ్ళీ ఇందాక వేయించుకున్న పల్లీలు కూడా దీంట్లోనే వేసేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా కుక్ అయిపోతే సరిపోతుందండి మనకి. ఇదండి మనం కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాము. మీరు దీన్ని దంచుకోవచ్చండి, కానీ ఇక్కడ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా మెత్తగా పట్టుకోండి మిక్సీ, లేదు అనుకుంటే కచ్చాబచ్చాగానే మీరు మిక్సీ పట్టుకోవచ్చు దీన్ని. చూడండి, నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం పల్లీలు కూడా నాకు తగులుతున్నాయి దీంట్లో. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం పోపు వేసుకోవాలండి. అదే కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకొని మన పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుందామండి. దాంట్లో పోపు దినుసులన్నీ ఫ్రై అయిపోయాకండి ఎండుమిర్చి కూడా మనం యాడ్ చేసుకున్నాము. నేను ఒక 5 ఎండుమిర్చి చీల్చేసి వేసానండి దీంట్లో. మనం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా మనం యాడ్ చేసుకుందామండి దీన్ని. ఈ పచ్చడి అండి ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా మనం స్లోగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. ఆయిల్ అంతా ఇంకిపోయి మన పచ్చడిలో ఈ విధంగా మిక్స్ అయిపోవాలండి. అప్పుడైతేనే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇది రైస్లోకి కానీ చపాతీలో కానీ ఏమైనా టిఫిన్స్లో కానీ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది చూస్తున్నారు. So thanks for watching. Please like, share and subscribe.